రెండు కొత్త పదాలు మనం నేర్చుకోబోతున్నాం ఇప్పుడు bk channel ద్వారా. అవేంటంటే ఆపరేషన్ ముస్కాన్, అదేవిధంగా దర్పణ్ యాప్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఆపరేషన్ ముస్కాన్ అంటే ఏంటంటే మన గవర్నమెంట్ ద్వారా పోలీస్ వ్యవస్థ ఆపరేషన్ ముస్కాన్ అనే ఆపరేషన్ స్టార్ట్ చేసింది. ఈ ఆపరేషన్ ద్వారా తప్పిపోయిన చిన్నారులు ఎక్కడ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి వివిధ ప్రాంతాల్లో వెట్టి చాకిరీ చేస్తూ ఇటుక బట్టీలలో లేకపోతే కొన్ని షాప్స్లలో పనిచేస్తూ భిక్షాటన చేస్తూ యాచన చేస్తూ ఉన్న వాళ్ళను గుర్తించడం కోసం జూలై 1 నుంచి జూలై 30 వరకు మనం ఆపరేషన్ ముస్కాన్ పేరుతో చిన్నారులను గుర్తించడానికి WSW అనేటువంటిది ఆపరేషన్ ముస్కాన్ని పోలీస్ వ్యవస్థ ద్వారా స్టార్ట్ చేసింది. WSW అంటే ఉమెన్ సేఫ్టీ వింగ్. ఈ ఆపరేషన్ ముస్కాన్లో వివిధ రకాల వ్యవస్థలు ఇంక్లూడ్ అయి ఉంటాయి. అవేంటనంటే local police and anti human trafficking వ్యవస్థ, కార్మిక శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ, పాఠశాల విద్య, ప్రజారోగ్య, legal services authority and also వివిధ రకాల ఎన్జిఓలు, అదేవిధంగా ప్రజలు. మన చుట్టుపక్కల ఎవరైనా చిన్నారులు, తప్పిపోయిన చిన్నారులు కానీ, భిక్షాటన చేస్తూ ఉన్న చిన్నారులు కానీ, లేకపోతే వికలాంగులైన చిన్నారులు కానీ, రోడ్డు మీద ఉన్న చిన్నారులు, ఆచూకీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మనం ఈ ఆపరేషన్ ముస్కాన్ అనే ఆపరేషన్ ద్వారా అనే ఈ ప్రోగ్రాం ద్వారా పోలీసులకు చేరవేసినట్టయితే వాళ్ళు దర్పణ్ యాప్ని వాడుకొని, అంటే దర్పణ్ యాప్ని యూజ్ చేసుకుంటూ వారిని గుర్తించి వారి వివిధ రకాల ప్లేసెస్కి పంపిస్తారు. నెల రోజులు ఈ వ్యవస్థ అనేది చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. అంటే ఆపరేషన్ ముస్కాన్లో దర్పణ్ యాప్ యూజ్ చేస్తారని చెప్తున్నాం కదా. దర్పణ్ యాప్ అంటే ఏంటంటే, దర్పణ్ అనేది హిందీ వర్డ్. దర్పణం, మనం మన దగ్గర అద్దం ఉంటుంది కదా, అద్దంని మనం దర్పణం అని అంటాము. ఆ దర్పణంలో మనం చూసుకుంటే మన ప్రతిబింబం ఏ విధంగా కనపడుతుందో వివిధ రకాల చిన్నారులను, వివిధ రకాల పరిస్థితుల్లో ఉన్న చిన్నారులను దాంట్లో యాప్లో యాడ్ చేస్తారు. సో ఎక్కడైనా సరే ఇంకొక ప్లేస్లో ఒక పర్సన్, ఒక చిన్న పిల్లలో అబ్బాయో అమ్మాయో దొరికినట్టయితే ఆ ఫోటోని ఈ ఫోటోకి మ్యాచ్ చేసి చూస్తారు. సో దాని ద్వారా ఎక్కడున్న వాళ్ళని గుర్తుపడతారు అన్నట్టు. ఈ ఆపరేషన్ ముస్కాన్ దర్పణ యాప్ ద్వారా చాలా మంది చిన్నారులు రక్షించబడ్డారు. కాబట్టి మా ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎక్కడైనా సరే యాచన చేస్తూ లేకపోతే వెట్టి చాకిరీ చేస్తూ పిల్లలు కనపడ్డట్టయితే ఖచ్చితంగా పోలీస్ వారికి తెలియజేయండి. వారి యాప్ ద్వారా చూసి వాళ్ళ తల్లిదండ్రుల వద్దకు చేరుస్తారు. లేదా వివిధ రకాల సంక్షేమ పథకాల ద్వారా గవర్నమెంటే వారిని చదివిస్తుంది. కాబట్టి దయచేసి నాకెందుకులే అని వదిలేయకుండా ఎక్కడ చిన్నపిల్లలు కనపడితే వాళ్ళ పిల్లలేమో అని అనుకోవద్దండి. అనుమానంతో ప్రశ్నించండి, మీ అమ్మ నాన్న అని చెప్పేసి కాస్త మంచి మాటలు మాట్లాడితే వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. ఎంతో హ్యూమన్ ట్రాఫికింగ్ వ్యవస్థ అనేటువంటిది బాగా నడుస్తుంది. ఎంతో మంది చిన్నారులను, ఆడపిల్లల్ని ముఖ్యంగా అమ్మాయిలను ఎత్తుకెళ్లే ముఠాలు అనేటువంటివి బాగా సంచరిస్తున్నట్టు పోలీసు వారు చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా మీకు తెలిస్తే ఖచ్చితంగా చిన్నపిల్లల్ని దర్పణ యాప్ మనం కూడా డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చు. అదేవిధంగా చిన్నపిల్లల్ని మాత్రం గుర్తించినట్టయితే పోలీస్ వారికి ఈజీగా చేరవేయండి. ఇప్పుడు కొత్త చట్టాలు రూపొందించబడ్డాయి. మనం చెప్పినట్టయితే మనకి ఎలాంటి నష్టం కలగకుండా మన పేరు గోప్యంగా ఉంచి పిల్లల్ని రక్షిస్తారు పోలీసు వారు. కాబట్టి ధైర్యంగా ముందుకు రండి. మీకు ఎక్కడ కనపడ్డ పిల్లల్ని, అనాథ పిల్లల్ని కానీ లేకపోతే యాచక వృత్తిలో ఉన్న వాళ్ళు, ప్రధానంగా హ్యూమన్ ట్రాఫికింగ్ గురైన వారే యాచక వృత్తిలోకి దిగుతున్నారు. వాళ్ళను భయపెట్టి బెదిరించి ఎక్కడి నుంచో ఎత్తుకొని వచ్చి ఇక్కడ యాచించేటట్టు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళను మనం గుర్తించి పోలీస్ వారికి సహకరించినట్టయితే మేము చేసినటువంటి ఈ చిన్న వీడియోకు ప్రయోజనం చేకూరుతుంది. కాబట్టి అందరం పిల్లల్ని రక్షించడంలో ముందుందాం. Thank you.